కమ్మని మెంతాకు బటానీ pulao చేసి చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఏ అకేషన్ వచ్చినా ఇలా చేసి పెట్టారంటే పిల్లల నుంచి పెద్దల దగ్గర వరకు చాలా ఇష్టంగా తినేస్తారు. అసలు మనం మెంతాకు వేసామనేసి మనం చెప్పేదాకా తెలియదు అనమాట, అంత బాగుంటుంది టేస్ట్. ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ముందుగా అయితే కుక్కర్ తీసుకొని కొద్దిగా ఆయిల్, కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. అలానే మీ దగ్గర ఉన్న బిర్యానీ దినుసులు, సన్నగా తరిగిన ఉల్లిపాయలను వేసుకొని లైట్గా వేయించుకోవాలి. ఉల్లిపాయలు లైట్గా వేగిపోయాక 2 టమాటోల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలానే నేను ఇక్కడ పచ్చి బఠానీ తీసుకున్నాను. మీ దగ్గర పచ్చి బఠానీ లేదు అంటే ఎండిన బఠానీ ఉంటుంది కదా, నైట్ అంతా నానబెట్టేసి ఇలా తీసుకునేసామంటే సరిపోతుంది. నేను ఇక్కడ ఒక కట్ట మెంతికూరని తీసుకుని క్లీన్ చేసి ఇలా సన్నగా తరిగి తీసుకున్నాను. మీరు కావాలంటే రుబ్బేసి కూడా వేసుకోవచ్చు. ఇలా సన్నగా తరిగి తీసుకోవడం వల్ల ఏంటంటే నోటికి తగులుతూ ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఇంకొకటి ఏంటంటే ఇవి బాగా వేయించాలన్నమాట. పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకుంటే మరి మెంతాకు వాసన లేకుండా టేస్ట్ బాగుంటుంది. అలానే కొద్దిగా పసుపు యాడ్ చేసుకొని కాసేపు వేయించి లో ఫ్లేమ్లో పెట్టేసి అలా వదిలేసామంటే నీట్గా వేగిపోతుంది. అంత లోపల మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మిక్సీ జార్ తీసుకొని కొద్దిగా కొబ్బరిని కట్ చేసి వేసుకోవాలి. అలానే కొత్తిమీర, కారం తగినట్టుగా పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. ఇక్కడ పచ్చిమిరపకాయలు, కొబ్బరి అన్నీ రుబ్బేసి వేస్తున్నాం కదా, ఈ మసాలా వల్లే పలావ్కి మంచి టేస్ట్ వస్తుంది. చూసారా, మెంతాకు కూడా బాగా వేగిపోయింది. ఇప్పుడు మసాలాని యాడ్ చేసుకొని అలానే తగినంత ఉప్పు యాడ్ చేసుకొని ఒకసారి బాగా వేయించుకోవాలి. మసాలా అనేది బాగా వేగాలి. ఇవంతా మేగిపోయి నూనె పైకి తేలాలన్నమాట. అప్పుడే మనం రైస్ యాడ్ చేసుకోవాలి. నేనైతే ఈ pulao ప్రాసెస్ స్టార్ట్ చేసే ముందే నానబెట్టి పెట్టాను. నేనైతే ఇక్కడ 2 గ్లాసెస్ తీసుకున్నాను అనమాట బియ్యం. మీకు ఎంత కావాలో అంత తీసుకోండి, దాన్ని బట్టి మసాలాని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనం బియ్యం వేసుకుందాం. నీళ్ళంతా వంపేసి కొద్ది కొద్దిగా వేసుకొని ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. బియ్యం అనేది విరగకుండా నిదానంగా మిక్స్ చేసుకోండి. ఇలా మసాలా అంతా బియ్యానికి పట్టాక వాటర్ యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసులు నీళ్ళు తీసుకున్నాను. ఇలా తీసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఉప్పు కారం అన్నీ సరిపోలేదో ఇప్పుడే చెక్ చేసుకోవాలి. తర్వాత యాడ్ చేస్తే బాగుండదు. అప్పుడే విజిల్స్ పెట్టేయకుండా కొద్దిగా ఇలా ఉడుకుతున్నప్పుడు మూత పెట్టేసి 2 విజిల్స్ పెట్టుకున్నామంటే సరిపోతుంది. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల మొత్తం మసాలా అంతా బాగా పడుతుంది. మీకు ఒకవేళ ఇంకా టైం ఉన్నిందంటే కాసేపు అలానే వదిలేసి తర్వాత కుక్కర్ మూత తీసుకొని ఇలా మొత్తం కలుపుకుంటే సరిపోతుంది. నాకు టైం లేదు కాబట్టి నేను అలా తీసేసి కలిపేసాను అనమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇలా సర్వ్ చేసి పెట్టారంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన మెంతాకు బటానీ pulao రెడీ అయిపోయింది. టేస్ట్ సూపర్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేసేయండి.